ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో తోటివారికి సాయం అందించాలని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి అన్నారు సోమవారం కరెటపాడు నగర్ డొంకలో స్వచ్ఛ హృదయం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ జరిగింది ట్రస్ట్ అధ్యక్షుడు జున్నలగడ్డ రాజమోహన్ కార్యదర్శి సుజాత వ్యవస్థాపక మారుతమ్మ ఏపు రత్నకుమారి ఆధ్వర్యంలో దసరా సందర్భంగా చీరల పంపిణీ జరిగింది ముఖ్య అతిథిగా అనిత హాజరయ్యారు ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ రాజమోహన్ చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్నంతలోనే వృద్ధులకు సాయం అందించడం సమాజానికి ఆదర్శ ప్రయాణమన్నారు మరి దసరా సందర్భంగా మహిళామ్మ తల్లులకి మరి అన్న ఆధ్వర్యంలో ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది హనుమయ్య నగర్ కొరటిపాడులో మరి జొన్నలగడ్డ రామ్మోహన్ గారి అన్నగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది స్వచ్ఛ స్వచ్ఛ హృదయ్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి తను తను ఎంతో చిన్న చిరు ఉద్యోగి అండి నిజంగా ఇవాళ ప్రజలందరూ కూడా మరి అన్నను చూసి ఏ మనం ప్రతి మనిషిని చూసి కూడా ఎంతో కొంత తల్లిని చూసో తండ్రిని చూసో నేర్చుకుంటా ఉంటాం అలానే అన్నం చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకున్న మనం సంపాదించే వంద కావచ్చు వెయ్యి కావచ్చు దానిలో ఎంతో కొంత మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని ఎలాగా ఆదుకోవాలి అనే మరి ఆలోచనతో ఆయన ప్రయాణాన్ని మనం కూడా హర్షించదగ్గ విషయం అలాగనే మీరందరూ కూడా ఆదర్శంగా అలాగే మనమందరం కూడా నాతో పాటు ఎంతో కొంత ప్రజలకు సాయం చేస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ అలాగనే వాళ్ళ కుటుంబానికి కూడా భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇస్తూ అన్నకి చేయూతనిచ్చే వాళ్ళు ఇంకా ముందు ముందు కలిసి ఆయన పెద్ద ఎత్తులో భారీగా ఇలాగా స్వచ్ఛంద సంస్థ ద్వారా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తనకు అనుకున్న ని చేరాలని కోరుకుంటూ పది మందికి సేవ చేస్తూ పది కాలాల పాటు వాళ్ళ కుటుంబం ఇలానే ఉండాలని ఆ భగవంతుడు ఆ ఆశీర్వాదం శక్తిని ఇవ్వాలని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దసరా సందర్భంగా ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి చీరలు పంపిణీ చేయటం జరుగుతుందండి అట్లాగని మేము ఇట్లా ప్రతి సంవత్సరం ప్రతి పండగలకు కానీ పేదవాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటాం అట్లానే భోజనాలు పెట్టండి కానీ రోడ్డు మీద ఉండే వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ ఉదాసీనంలో బట్టలు ఇవ్వటం కానీ ఎండాకాలంలో చలివేందన పెట్టడం కానీ ఇట్లాంటి సేవలు పది సంవత్సరాలుగా ఈ చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్నాం ఇట్లానే మాకు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఆ దేవుడు మాకు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం